క్లియర్ వస్తున్నదా? ఓకేనా? ప్రస్తుతం మనము తుమ్మిడికుంట చెరువు పైన ఉన్నాం. మనము ఈ యొక్క కట్ట 9 మీటర్లు అంటే బండ్ మనం ఏదైతే వాకింగ్ ట్రాక్ ఉందో ఇది 9 మీటర్ల 2.5 కిలోమీటర్ వాకింగ్ ట్రాక్. ఇది మొత్తం 29 ఎకరాల 26 గుంటలు దీని తుమ్మిడికుంట చెరువు యొక్క విస్తరణ. కానీ దురదృష్టవశాత్తు ఇందులోకి వెళ్ళి 14 ఎకరాల కబ్జాకు గురి కావడం జరిగింది. రేవంత్ అన్న గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2024లో హైడ్రా ఏర్పాటు చేసిన తర్వాత ఈ యొక్క ఎన్క్రోచ్ అయినటువంటి ల్యాండ్ను మళ్ళా రీక్లెయిమ్ చేసి మళ్ళీ ఈ చెరువును పునరుద్ధరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మాటలకు పరిమితం కాకుండా ఇమ్మీడియట్ ఇన్స్టెంట్గా వర్క్ స్టార్ట్ చేసి అభివృద్ధికి పునరుద్ధరణ కార్యక్రమం చేపించినటువంటి ఘనత ఈ రేవంత్ అన్న ప్రభుత్వం. అయితే ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలు ఏవైతే ఉన్నాయో సీనియర్ సిటిజన్కు పార్కులు, చిల్డ్రన్స్కు పార్కు, ఓపెన్ జిమ్, తర్వాత మన ముందు ఇగో ఇది ఒక సెడిమెంటేషన్ ఐలాండ్ కాబోతా ఉంది. తర్వాత 2 ఇన్లెట్లు 9 మీటర్లు 9 మీటర్లు. అవి ఎందుకంటే వర్షాకాలం వచ్చినప్పుడు ఈ శిల్పారామం ఎదురుగానే ముఖాల మందం నడుముల మందము మరి నీటి మునగడం, దాంట్లో ఇబ్బంది పడడం, తర్వాత అనేక అసౌకర్యాలు అయ్యేటి. దాన్ని దృష్టిలో పెట్టుకొని రానున్నటువంటి భవిష్యత్తులో కూడా వచ్చే వరదను ఎసెస్ చేసి 2 ఇన్లెట్లు 9 మీటర్లు 9 మీటర్లు ఎక్కడికి వెళ్ళైనా వాటర్ ఇన్లు వచ్చి ఫ్లో అయ్యే విధంగా ఒక అవుట్లెట్, టాయిలెట్ ఫెసిలిటీ, రిక్రియేషనల్ అన్నీ కూడా సదుపాయాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమం చరిత్రలో నిలిచిపడేటటువంటి కార్యక్రమం మనం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ అభివృద్ధి కూడా రకరకాల అభివృద్ధులు ఉంటాయి. రోడ్లు ఉంటాయి, డ్రైనేజ్ ఉంటుంది, వాటర్ ఉంటుంది. కానీ అది సమయానుసారం పీరియాడికల్గా జనాభా పెరుగుతున్న కొద్దీ రోడ్లు విస్తరణ చేయవలసి వస్తుంది, పగలగొట్టవలసి వస్తుంది. కానీ ఈ చెరువు ఏదైతే ఉన్నదో ఈ 29 ఎకరాలు 26 గుంటలు ఎప్పటి కూడా ఉండాలి. కాబట్టి ఇందులో భాగస్వామ్యం చేసే విధంగా ప్రజా భాగస్వామ్యం ఇందులో ఏర్పాటు చేసే క్రమంలో విద్యార్థులను, తర్వాత స్వచ్ఛంద సంస్థలను, గేటెడ్ కమ్యూనిటీస్ను, హై రైజ్ను, స్లమ్ము, వీకర్ సెక్షన్ అందరినీ ఇక్కడ మమేకం చేసి ఈ చెరువు పట్ల అవగాహన కల్పించే క్రమంలో భాగంగా అందరినీ ఇక్కడ ఏకాకృతం చేయడం జరిగింది. చాలా సంతోషం. రేవంత్ రెడ్డి అన్న గారి చొరవ వల్ల ఈ అవకాశం మాకు దొరికింది. ఎన్నో కార్యక్రమాలు 15 సంవత్సరాలు చేసినాం, కానీ అత్యంత సంతృప్తికరంగా, చాలా గర్వంగా, సంతోషంగా ఫీల్ అయ్యేటటువంటి ఈ చెరువుల పునరుద్ధరణ కార్యక్రమంలో భాగంగా నా డివిజన్లోనే ఒకటి ఈ తుమ్మిడికుంట చెరువు, తర్వాత సున్నం చెరువు, ఇవన్నీ మురికి కూపంలాగా ఉండే. ఇప్పుడే మిత్రులు, మీడియా మిత్రులు అడగడం జరిగింది ముందు ఎలా ఉండే అని చెప్పి. ఇక్కడ మేము ఎప్పుడు అడుగు పెట్టేటటువంటి ఆస్కారం.
कूचों में गलियों में।
राशन की गलियों में, बैलों में, बीजों में, ईदों में, तीजों में, रेतों के गानों में, फिल्मों के गानों में, सड़कों के गड्ढों में, बातों के अड्डों में, रोज भर।